సో రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీలో కీలక మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. ntr bharosa పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. పెన్షన్ల పంపిణీలో అవకతవకలకు అడ్డుకట్ట, 53.70 కోట్లతో ఆధునిక వేలిముద్ర స్కానర్లు కొనుగోలు. సామాజిక పెన్షన్ల పంపిణీలో అవకతవకలకు ఆస్కారం లేకుండా ఆధునిక L1 RD వేలిముద్ర స్కానర్ కొనుగోళ్లకు గ్రామ వార్డు సచివాలయ శాఖ రాష్ట్ర ప్రభుత్వం 53.70 కోట్లు కేటాయించింది. వీటితో 1.34 లక్షల స్కానర్లు కొనుగోలు చేసి అక్టోబర్ నుంచి పెన్షన్ల పంపిణీ కోసం వినియోగిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఉన్న ఆల్ 0 RD డివైజ్లు పక్కన పెట్టనున్నారు. కొన్ని రాష్ట్రాల్లో నకిలీ వేలిముద్రలు రూపొందించి పెన్షనర్లు స్వాహా చేస్తున్న ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట, ఫిర్యాదులు అయితే అందుతూ ఉన్నాయి. దీనివల్ల ఇక్కడ అక్రమాలకు ఆస్కారం లేని ఆధునిక L1 RD డివైజ్లను తక్షణం కొనుగోలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావించిందనమాట. ఏపీ టెక్నాలజీ సర్వీసెస్ ద్వారా డివైజుల కొనుగోలుకు రాష్ట్ర సచివాలయం శాఖ టెండర్లు అయితే ఆహ్వానించింది. సో ఈ నేపథ్యంలో అక్టోబర్ నుంచి ఇచ్చే పెన్షన్లకు సంబంధించి ఇలా కొత్త మిషనరీ అయితే వస్తుందన్నమాట. ఆ కొత్త మిషనరీలో మీ వేలిముద్రలు అయితే వేసి పెన్షన్లు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.